కంటిన్యూ.
ఉన్నట్టుండి సింగిల్.
సమయం ఇరవై నిమిషాలు.
స్లీపర్స్ రెండు వేలు వచ్చింది ఇంకేమి.
ఇప్పుడు తొమ్మిది అవుతుంది, తొమ్మిది పది అయింది. పదికి ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు. పది గంటలకు కోర్టులోకి రావాలా? ఖచ్చితంగా తొమ్మిది గంటలకు పది గంటలకు కోర్టులోకి రావాలా? సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అనేడల కొలతలు అక్కడికి తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. ఇంకా కాడి విషయం ఏడైనా కట్టుకోవచ్చు. ఏమన్నా
ఏమన్నా ఏమన్నా
ఏం లేవు కదా. ఫస్ట్ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ బొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల. మూడో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చవటపల్లి, అహోబిల కారంజయ. ఏడో జతగా రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. ఎనిమిది. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి. పది.
తోకు.
శ్రీ అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. రెండు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, నరసింహ లయన్. ఐదు. ఆరో పేరు నమోదు చేస్తున్నారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తవ్వ బాలయ్య గారు, కొత్తూరు. నాలుగు.
కె రామాంజనేయులు గారి జత నాలుగో జత అండి.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, జ్వాల బాహుబలి. ఆరు.
ఆరో జత నాలుగో జత అండి. రామాంజనేయులు గారి గిత్తలు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్.
ఆరు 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 ఫస్ట్ రాలే.
తొమ్మిది.
వచ్చే వచ్చే రాపలా.
మూడు అయిపోయిందా? రెండు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం.
ఒకటి పదకొండు ఉందండి.
ఒకటి పదకొండు.
యాదిచ్చావు.
ఒకటి రైట్.
లాస్ట్ అయిపో, ఫస్ట్ ఫస్ట్ అయిపో, లాస్ట్. నేను ఫస్ట్, నేను లాస్ట్.
ఐతరాజు సత్యం కోలాటం మాస్టర్ లాస్ట్. ఆయనకి ఎవరు నువ్వు పదకొండు తీసుకొని
డ్రాలో మొట్టమొదటి జతగా ఎం రామ్ ఎం రామసుబ్బారెడ్డి గారు ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో మొట్టమొదటి జతగా రావాలండి.
కోలాటం పంతులు గారు పదకొండు. ఒకటి బేతంచెర్ల.
Okay friends, thank thank you for watching.